ఎన్ని లీటర్ వరకు పాలు ఇవ్వచ్చు అన్న మరి ఇది?
పూటకు పదిహేను పదిహేను ఇస్తుంది అన్న.
పూట పదిహేను వరకు ఇస్తుంది అండి. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ కడ్తాల్ దగ్గరలో ఉన్నామండి. సో రంగారెడ్డి డిస్టిక్ కింద వస్తుంది. సో చూసుకోవచ్చు, ఇక్కడ యాదన్న గారు చాలా కూడా ఆవులు తెచ్చి అమ్మడం జరుగుతుంది. మనం ఇంతకుముందు కూడా వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా పదిహేను ఆవులు ఉన్నాయి. ఇటు వచ్చేసి తొమ్మిది తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు అండి. సో ప్రస్తుతం అయితే పదిహేను ఆవులు ఉన్నాయని చెప్తున్నారు. మా రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మిల్కింగ్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, ఏమైనా ఈయనే ఉన్నాయా లేకుంటే ప్రెగ్నెన్సీతోనే ఉన్నాయా, సో పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రం. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ప్రస్తుతం మార్కెట్ ఎట్లుంది? మొత్తం జర డౌన్ ఉందా లేకుంటే?
కొంచెం ఇప్పుడు మార్కెట్ డౌనే ఉందన్న. పాలకు రేట్ డౌన్ అయింది కాబట్టి కొంచెం మార్కెట్ డౌనే ఉంది
ఓకే, లొకేషన్ చెప్పండి అన్న ఒకసారి.
అన్న. మాది కడ్తాల్ గ్రామం, కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. పదిహేను ఆవులు ఉన్నాయి అన్న మన దగ్గర.
దాంట్లో ఎన్ని?
ఐదు ఆవులు ఈనాయి, పది ఆవులు సుడితోటి ఉన్నాయి.
ఆహా ఓకే. ఇప్పుడు మిల్కింగ్ ఇస్తున్నాయి అవి?
ఇస్తున్నాయి అన్న. నాలుగు రోజులు అయింది ఈయన. ఏడేడు ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తున్నాయి నాలుగు ఆవులు.
ఆహా ఓకే అన్న. ఇప్పుడు ఆహా ఓకే అన్న.
ఒక ఆవు ఇప్పుడు ఈనింది.
ఇప్పుడు ఎట్లా ఈ ఆవు ఈనిందా లేకుంటే ప్రెగ్నెన్సీ ఉందా?
ఇది ప్రెగ్నెన్సీ ఉందన్న, సుడి ఆవు.
ఓకే, ఎన్ని రోజులు టైం పడుతుంది వచ్చానా?
ఒక రెండు మూడు రోజులు ఈంతదన్న.
ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
ఇది ఆరు పండ్ల మీద ఉందన్న.
ఆరు పళ్ళ మీద ఉందా?
ఆరు పండ్ల మీద ఉంది.
మామూలు ఎంత ఇవ్వచ్చు అన్న రైతుకు? పది పదకొండు ఇవ్వచ్చా?
పది పన్నెండు లీటర్లు ఇస్తుంది అన్న టైంకు.
ఆహా మామూలు ఎంత చెప్తున్నారు మరి మీరు రేట్ ఎంత చెప్తున్నారు దీనికి?
లక్ష చెప్తాం, తొంభై వేలకి ఇస్తామన్న.
లక్ష చెప్తున్నారు, తొంభై వేలకి ఇస్తారు.
తొంభై వేలకి ఇస్తాం.
ఏమన్నా ఒకవేళ వస్తే ఏమన్నా మాట్లాడుకోవచ్చా అటు ఇటు?
మాట్లాడుకోవచ్చు.
ఆహా సో
ఒక ఐదు వేలు పదివేలు ఇటట్టు ఉంటుంది చెప్పిందని
ఐదు వేలు పది అడికే కానీ నాలుగు దారులు పర్ఫెక్ట్గా వస్తున్నాయా లేదా, దాని క్వాలిటీ, దాని లక్షణాలు, పండ్లు ప్రతి ఒక్కటి చెక్ చేసుకోమని చెప్తున్నారు. ఎట్లన్నా ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్న వాటికి మీరు ఏమన్నా చెప్తున్నారా అన్న?
అన్న. నాలుగు సన్లల్లో పాలు వస్తాయా రావా చూసి చెకప్ చేసి ఇస్తాం.
ఓకే,
ఏమన్నా గుడ్లమా వెళ్తే అయినా గ్యారంటీ
గుడ్లమా ఇట్లా ఏమైనా వెళ్తే గ్యారంటీ ఇస్తారు.
గ్యారంటీ ఇస్తాం.
ఓకే
లేకపోతే వేరే దానికైతే ఏం గ్యారంటీ ఉండదు. మన దగ్గరనే ఇప్పుడు పాలు విండి చూపెట్టిస్తాం నాలుగు సన్లలా.
ఓకే.
అలా తానికి పోయినాక పోతే మనకు సంబంధం ఉండదు.
ప్రతి ఒక్కటి ఈయనే క్షుణికంగా చెక్ చేసుకోమంటారు.
చూసినాకనే తీసుకొని పొమ్మని చెప్తాం.
సో చూసుకోవచ్చు. ఎట్లా అన్న ఇది చెప్పండి ఒకసారి. మామూలుగా ఇదెన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు పండ్ల మీద ఉంది అనేది
ఓకే, రెండో ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టేషన్ ఫస్ట్, ఇప్పుడు ఇంత ఫస్ట్ అవుతుంది, ఇంకో పదిహేను రోజులు టైం పడుతుంది.
ఫస్ట్ అవుతుంది అన్న. ఇంకా పదిహేను రోజులు టైం ఉంటుంది.
ఎట్లా అన్న ఇప్పుడు మామూలుగా ఎంత ఇవ్వచ్చు రైతుకి ఇది?
పది పది లీటర్లు ఇస్తుంది అన్న టైంకు.
పది పది లీటర్లు కొంచెం ఎక్కువనే ఇవ్వచ్చు అంటారు ఏమన్నా ఫీడింగ్ ఇట్లా మనం మెయింటెనెన్స్.
పది మెయింటెనెన్స్ అయితే అన్న పాలు అంటే కూడా పది ఇస్తుంది అంటే కూడా ఎంకసిరి ఇయ్యలేదు అని కూడా అడుగుతారు. అది పాలు చెప్పనీకే రాదు. మెయింటెనెన్స్ తిండి పెడితే పాలు వస్తాయి, లేకపోతే పాలు రావు, అంతే
ఓకే, పిండి కొద్ది రొట్టె అంటారు ఏదైనా. ఆహా సో చూసుకోవచ్చు. మామూలుగా ప్రైస్ ఎంత చెప్తున్నారు అన్న మరి ఇది?
అన్న. దీనికి లక్ష చెప్తాం, తొంభై తొంభై రెండు వేలు అయితే ఇస్తాం
తొంభై తొంభై రెండు వేలకైతే ఇస్తారు.
ఇస్తాం.
సో చూసుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు, ఒకవేళ వచ్చి మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి.
హే ఆదివారం కానీ గురువారం కానీ ఉంటాయి అన్న.
ఇప్పుడు అవైలబుల్ ఉంటాయి ఆవులు?
ఎప్పుడు ఉంటాయి మా దగ్గర, ఎల్లకాలం ఉంటాయి ఆవులు.
ఆహా ఎప్పుడు ఉంటాయి మన దగ్గర. ఆహా సో చూసుకోవచ్చు, వచ్చినప్పుడల్లా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాం, మీరు చూసుకోవచ్చు. సో ఇది కొంచెము హెచ్ఎఫ్ కాకుండా సాహివాల్ ఇంకా వేరే క్రాస్ బ్రీడ్లో ఉంది ఇది.
ఇది సాహివాల్ గిరి క్రాస్ ఉంటాయి అన్న రెండు.
ఆహా ఓకే. సో ఆవు క్వాలిటీ కూడా బాగానే ఉందండి, చూసుకోవచ్చు. ఒకసారి ఒకసారి నడిపాను అన్న ఒకసారి దీన్ని.
మామూలుగా ఎంత టైం పడుతుండొచ్చు అనేది?
వారం రోజుల్లో పింతదన్న,
వారం రోజులు పిండుతుందా? ఎన్ని లీటర్ వరకు పాలు ఇవ్వచ్చు అన్న మరి ఇది?
పూటకు పదిహేను పదిహేను ఇస్తుందన్న.
పూట పదిహేను వరకు ఇస్తుంది. ఆహా. సో మామూలుగా మరి ప్రైస్ ఇట్లా ఏం చెప్తున్నారన్న? ఏ లాక్టేషన్లో ఉంది
లా ఇది సెకండ్ లాక్టివేషన్ అన్న. ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టివేషన్ లక్ష ముప్పై వేలు చెప్తాం, లక్ష ఇరవై వేలు వస్తే ఇచ్చేస్తాం, మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు? ఇంత సెకండ్ లాక్టేషన్. ఆహా ఆహా, మాట్లాడుకోవచ్చు. సో అక్కడ మీరు రైతుని అడిగారు అన్న ఫస్ట్ లాక్టేషన్ మామూలు ఎంత పాలు తీశారు?
ఫస్టే పదమూడు పదమూడు ఇచ్చిందని చెప్పిండు రైతు,
పదమూడు పదమూడు ఇచ్చిందని చెప్పారు. ఇక పెరిగితే రెండు లీటర్ పెరుగుతుండొచ్చు అని చెప్తున్నారు మీరు.
పెరగొచ్చు చెప్పిండు.
ఆహా. సో చూసుకోవచ్చు. ఇంకా మెయింటెనెన్స్ అన్ని విధాలు పర్ఫెక్ట్ చేసుకుంటే కొంచెం బాగానే ఉంటాయని చెప్తున్నారు అన్న. ఇప్పుడు కామన్గా మన షెడ్ రాకముందు ఒక ఆవు ఈనింది, నేను జస్ట్ ఇట్లా వచ్చే ముందే ఇప్పుడు ఆవు ఈనింది కదా, చాలామంది కూడా కొంచెం మాయవాడంలో కానీ ఆ ఎనర్జీ వీకెండ్లో చాలామంది కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. మీరు ఏం చేశారు ఇప్పుడు ఆడ?
మేము ఆవిన దడివే ఒక కేజీ బెల్లం పెడతామన్న, నీళ్ళలో పెట్టి నీళ్ళలో నానబెట్టి ఒక కేజీ బెల్లం పెడతాం.
ఓకే.
పెడితే అది గంట గంట సేపు గంటన్నర సేపట్ల మాయ పడిపోతుంది, అంతే, ఇక ఏముండదు
ఆహా, ఓకే. ఆహా. ఇంకేమన్నా పాలు గిట్ల తాపారన్నా?
అన్న. ఈ ఇప్పుడు ఇప్పుడే అయింది కదా, గంట లోపల పాలు చిక్క పెట్టేస్తాం దూడకు.
ఆహా. సో ఎట్లా అంటే ఒక రోజులో మొత్తం ఒక టూ టైమ్స్ తాపిస్తారా లేకుంటే త్రీ టైమ్స్ ఇట్లా తాపిస్తారా అట్లా?
లేదన్నా ఇప్పుడు తాపుతాం, సాయంత్రం తాపుతాం, ఇంకా రేపటి సంది పొద్దున పొద్దుమికి తాపుతాం.
పొద్దున పొద్దుమికి. సో మొత్తం కుట్టి మొత్తం పొద్దున్న దాకా వేస్తట్టున్నారన్న మీరు చెట్లలో ఈ మధ్యలో?
ఒకటేసారి వేస్తాం అన్న, పొద్దుగాల వేస్తాం, రాత్రికి వేస్తాం, అంతే.
ఆహా, ఓకే.
ఈరోజు లేట్ అయింది కాబట్టి ఇప్పటిదాకా ఉన్నది. ఎనిమిది గంటలకే కంప్లీట్గా తినేస్తాయి ఆవులు.
ఆహా, ఓకే.
ఈరోజు కరెంటు లేకున్నది, పొద్దుగాల సర్వీస్ స్టేషన్ కాడ కరెంటు పోయిందని లేట్ అయింది.
ఆహా, ఓకే అన్న. ఎట్లా ఈ ఆవు చెప్పండి అన్న ఒకసారి
ఈ ఆవు పది పన్నెండు లీటర్లు ఇస్తుంది అన్న టైంకు.
టైంకి. ఆహా
ఆల్రెడీ తొంభై ఎనిమిది వేలకు అమ్మడం పోయింది.
ఆహా, రైతు ఇంతకుముందే చెక్ చేసుకున్నాడు.
పాలు వెండి చూసిండు, అన్ని సన్నల్లో పాలు వస్తున్నాయా వస్తలేవా అని చూసి చెకప్ చేసుకొని తీసుకున్నాడు.
ఆహా, ఓకే. మామూలు ఎన్నో లాక్టేషన్ అనేది సెకండా రెండో లాక్టేషన్.
ఇప్పుడు రెండోది
సో చూసుకోవచ్చు. ఇంకా టైం ఉండట్టుంది, ఇంకా వారం వారం రోజులు టైం ఉంటుంది.
వారం రోజులు టైం ఉంటుంది.
సో ఇంతకుముందే రైతు కొనుగోలు చేయడం జరిగింది, తొంభై ఎనిమిది వేలకు కొనుగోలు చేశారంట. ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్నారు, దాని నాలుగు దారాలు పర్ఫెక్ట్గా వస్తున్నాయా లేదా, దాని నడక కానీ దాని పండ్లు కానీ దాని స్ట్రక్చర్ ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని తర్వాతే మాట్లాడుకోవడం జరిగిందని ఇక్కడ చెప్పడం జరిగింది అన్నగారు.
లే లే లే
మీరు తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోమని చెప్తారు. మీ కళ్ళతో మీరే స్వయంగా చెక్ చేసుకొని మనస్ఫూర్తిగా మీకు నచ్చితేనే తీసుకోమని చెప్తున్నారు అన్న. ఇది చెప్పండి అన్న ఒకసారి.
ఇది టైంకు పన్నెండు పన్నెండు లీటర్లు ఇస్తుంది అన్న.
పన్నెండు పన్నెండు ఇస్తుంది. ఓకే.
ఇప్పుడు ఇంతే మూడో ఈత అవుతుంది. ఇంకా టైం ఉంది, ఇంకో వారం పదిహేను రోజులు టైం ఉంది దీన్ని.
ఓకే అన్న. దీనికి ఎంత చెప్తున్నారన్న మామూలు?
ఇది లక్ష ఇరవై ఐదు వేలు చెప్తామన్నా, లక్ష పదిహేను వేలు వస్తే ఇచ్చేస్తాం.
ఆహా. సో చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత సెకండ్ థర్డ్ అన్న?
ఇప్పుడు ఇంతే మూడో ఈత అవుతుంది అన్న.
ఇప్పుడు ఇంత మూడో అవుతా. సో ఓకే అన్న. ఇప్పుడు చాలామంది కూడా ఒక వర్కర్ పైన డిపెండ్ అయ్యి ఒక dairyfarm నడిపితే ఎట్లుంటుంది అన్న పరిస్థితి? అది
అది ఏది చేసినా ఓనర్కి వచ్చి ఉండాలన్న పని, ఓనర్కి వచ్చి ఉండాలి పని.
ఓనర్కి వచ్చి ఉండాలి పని.
ఓనర్కి వచ్చి రాకపోతే చేయలేము, డైరీ మెయింటెనెన్స్ కాదు, అమ్ముకోవాల్సింది ఆవులు.
ఇప్పుడు మీ డైరీలో కూడా ఒక సమస్యను ఫేస్ చేశారని చెప్పారు మీరు.
నేను ఆవుల తీసుకురానికి పోతే రాత్రి రాత్రే వెళ్ళిపోయారు ఇద్దరుండి.
రాత్రి రాత్రి వెళ్ళిపోవడం జరిగింది.
రాత్రి రాత్రే వెళ్ళిపోయారు. నేను వచ్చే వరకు మా బాబులు మా ఇద్దరు కలిసి ఆవులకు మేత వేస్తుర్రు.
ఉమ్.
ఇక వాళ్ళు పోయినా కూడా మేమే చేసుకుంటున్నాం.
ఆ, అంటే మీకు అన్నీ వచ్చు కాబట్టి మీరు ఇన్-
మాకు వచ్చు, మాకు అందరికి వచ్చు. పాలు పిండడానికి వస్తుంది, మాకు మేత కోసి కుట్టి పట్టడానికి వస్తుంది, మేమే చేసుకుంటాం.
ఉమ్. సో వర్కర్ మీద డిపెండ్ కాకుండా మనమే ఓన్గా రన్ చేసుకుంటేనే కొంచెం.
అది చేసేటట్టు ఉంటేనే చేసుకోవాలి. వాళ్ళ వాళ్ళ విన ఆశపడితే వాళ్ళు చేయలేకపోతే అమ్ముకోవాల్సి వస్తుంది లాస్ట్.
ఆ, సో ఎట్లన్నా ఇది చెప్పండి ఒకసారి.
ఇది పూటకు పన్నెండు పన్నెండు లీటర్లు వస్తుంది అన్న. ఇది ఆరు పండ్ల మీద ఉంది.
ఓకే, ఆరు పళ్ళ మీద ఉంది. ఓకే.
ఇప్పుడు ఈంతే రెండో ఈత అవుతుంది.
ఉమ్.
లక్ష పదివేలు చెప్తాము, లక్ష వస్తే ఇస్తాం.
ఆహా, ఓకే. సో ఇంకేమైనా ఇప్పుడు లక్ష అని చెప్తారు కానీ ఒకవేళ వస్తే ఏమైనా మాట్లాడుకోవచ్చు అన్న కొంచెం అటు ఇటు అయినా?
మాట్లాడుకోవచ్చు అన్న.
ఆహా,
ఒక మనం చెప్పిన దానికి ఒక పదివేలు ఇటాటు చెప్తాం బేరం.
ఓకే.
ఒక మాట రెండు మాటలు చెప్పి ఇచ్చేస్తాం వాళ్ళకి నచ్చితే, లేదంటే రాదని చెప్పేస్తాం అంతే, ఇబ్బంది ఏం లేదు.
ఆహా, ఓకే, చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టేషన్ అన్న?
అవును,
సెకండ్ లాక్టేషన్ అంటే ఇంకా వారం ఉందని చెప్తున్నారు. సో చూసుకోవచ్చు. కామన్గా రైతు వస్తే వీడికి మీరు ఏం చెప్తున్నారు అన్న కామన్గా ఇప్పుడు వచ్చిన రైతుకు?
రైతు వస్తే రైతు వస్తే నీకు ఏ ఆవు నచ్చుతుందో ఆవును చూసుకో, నీకు ఓకే అనిపిస్తే దాని సన్లు చూపెడతాం, పండ్లు చూపెడతాం.
ఓకే ఓకే.
నాలుగు సన్లలో పాలు వస్తున్నాయా వస్తలేవా, దాని పండ్లు ఉన్నాయా లేవా, ఎన్ని పండ్ల మీద ఉంది, యథావిధిగా అన్ని చూపెట్టినాకనే ఇస్తాం నచ్చితే.
ఉమ్. ఓకే. ఉమ్. సో ఫస్ట్ రాగానే మీకు నచ్చిన ఆవును సెలెక్ట్ చేసుకోండి, ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి, తర్వాత మాట్లాడుకోండి అని చెప్తున్నారు మీరు.
సెలక్షన్ చేసుకో చెప్తాం అంతే.
సో చూసుకో అట్లా మనస్ఫూర్తిగా మీకు నచ్చితేనే తీసుకోమని కూడా అన్నగారు చెప్తున్నారు. ఏం బలవంతం కూడా లేదని చెప్పడం జరుగుతుంది.
ఏ
కొంచెం బాగా యాక్టివ్ ఉన్నట్టుంది అనేది.
ఇక మన దగ్గర అన్నీ యాక్టేనే ఉంటాయి అన్న.
ఆ, ఓకే.
మనం ఏదో సుస్తాయేటివి అట్లాంటివి ఏం తీసుకురాము.
ఉమ్.
మన దగ్గర వచ్చి లారీ దించదాడివే తిండి వేస్తే తింటూనే ఉంటాయి.
ఆహా, ఓకే.
అవు నువ్వు వచ్చినప్పుడు కుట్టి వస్తే పడుతున్నది అంతా ఖాళీ అయిపోయింది, తింటూనే ఉన్నాయి.
ఉమ్, అవును, నేను చాలాసేపు వచ్చి అవన్నీ ఖాళీ చేసినాయి. సో చూస్
మా షెడ్లో ఇన్ని ఆవులు నేను చూసుకో, ఒక్క ఆవన ఏమైనా డల్లుగా సుస్తైనట్టున్నాయా ఉండనే ఉండవు అట్లా.
ఉమ్. సో మీకు అనుభవం ఉంది కాబట్టి కొంచెం పర్టికులర్గా బాగున్న వాటిని సెలెక్ట్ చేసి తీసుకొస్తున్నారు.
ఇది ఇది రోజుకు మీద ఇరవై ఐదు లీటర్లు ఇస్తుంది అన్న.
ఎట్లా? ఆహా, ఇరవై లీటర్లు ఇస్తారు రోజుకి?
ఇరవై ఐదు లీటర్లు ఇస్తుంది.
ఆహా,
ఇంకా టైం ఉంది, ఒక పదిహేను రోజులు టైం ఉంది.
ఓకే. మామూలు ఎంత చెప్తున్నారు అన్న మరి ప్రైస్?
ఇది లక్ష ఇరవై వేలు అయితే ఇస్తామన్నా.
లక్ష ఇరవై వేలు ఫిక్సా?
ఫిక్స్ అయితేనే ఇస్తాం ఇది ఒక్కటి.
ఆహా, ఓకే. ఎందుకన్నా అంతగానో ఫిక్స్ చెప్తున్నారు, అంత క్వాలిటీయా?
దాని మీద అవి కొన్ని రైతులతో తెస్తామన్నా మనం నమ్మకంగా.
ఓకే.
ఆ రేట్ వస్తేనే అమ్ముకుంటాం. మనం తెచ్చేటప్పుడు కూడా పది రూపాయలు ఎక్కువ అవుతాయి, ఆ రేట్ వస్తేనే ఇస్తాం, లేకపోతే మనమే పాలు పిండుకొని పోసుకుంటాం అట్లా.
ఉమ్. ఆహా, ఓకే. ఇంకా వారం ఆగుతుందా అన్న?
ఇంకా వారం అవుతుంది
అన్న ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఏమైనా పాల రేట్ ఏమైనా ఇంక్రీజ్ అయిందా, ఇంకేమైనా తగ్గిందా?
అయితే తగ్గిందన్న ప్రస్తుతానికి, విజయలో తగ్గింది.
ప్రస్తుతానికి అయితే తగ్గింది. ఓకే. మ్మ్హ.
ఇక ప్రైవేట్ రేట్ నమ్ముకుంటే ఒక రోజు ఎక్కువ ఉండొచ్చు, ఒక రోజు తక్కువ ఉండొచ్చు.
ఒకరు తక్కువ ఉండవచ్చు ఇక.
ఎండాకాలం ఎక్కువ ఇస్తారు, వానకాలం వచ్చేవరకలే వద్దంటారు.
ఆహా,
కాబట్టి ఇక ఇప్పుడైతే ఆడికాడికే ఉంది రేటు అంతటా కూడా.
ఆహా, ఓకే అన్న.
ఇది టైంకు పది పది లీటర్లు ఇస్తుంది అన్న.
ఓకే.
నాలుగు పండ్ల మీద ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఈత రెండో ఈత అవుతుంది, రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండో ఈత ఎంత చెప్తున్నారన్న మామూలుగా ఇది?
దీనికి లక్ష రూపాయలు చెప్తాం, తొంభై తొంభై ఐదు వేలు వస్తే ఇస్తాం.
ఆహా, సో చూసుకోవచ్చు. సో ఎప్పుడు వచ్చాయన్న ఆవులు? నిన్ననే వచ్చాయా?
నిన్ననే లోడ్ దిగిందన్న.
ఆహా, సో చూసుకోవచ్చు దీని నడక, దాని క్వాలిటీ, లక్షణాలు ప్రతి ఒక్కటి. కొంచెం మీరు తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి కొంచెం ఓపికతోని ప్రతి ఒక్కటి చెక్ చేసుకోమని చెప్తున్నారు. సో ఇందులో ఇబ్బంది ఏం లేదు, నచ్చితేనే తీసుకోమని చెప్తున్నారు. ఎలాంటి ఫోర్స్ ఏం లేదని చెప్పడం జరుగుతుంది మనకు. అన్న అన్న ఎట్లా ఇది చెప్పండి ఒకసారి.
ఇది టైంకి పదిహేను పదిహేను లీటర్లు ఇస్తుంది అన్న.
ఆహా ఓకే. మామూలుగా ఇంకెంత టైం పడుతుండొచ్చు అనేది?
ఇంకొక మూడు నాలుగు రోజులు టైం ఉంది, టైం ఉంది.
మూడు నాలుగు రోజులు టైం ఉందా? సో చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంత సెకండ్ థర్డ్ అన్న?
ఇప్పుడు ఇంత సెకండ్ అవుతుంది అన్న.
ఆహా, మామూలుగా ప్రైస్ ఎంత చెప్తున్నారు అన్న దీనికి?
అన్న లక్ష ఇరవై వేలు చెప్తాం, లక్ష పదివేలు వస్తే ఇస్తాం.
అన్న మామూలుగా దీన్ని ఎంత చెప్తున్నారు?
దీన్ని లక్ష ఇరవై వేలు చెప్పినాం, లక్ష పదివేలకి ఇస్తాం,
ఆహా, లక్ష ఇరవై చెప్తున్నారు, లక్ష పది వేలకి ఇస్తారు.
లక్ష పదివేలు ఇస్తాం.
ఇప్పుడు ఐదు ఆవులు ఇప్పుడు మిల్కింగ్ ఇస్తున్నాయి ఇవన్నీ.
అవునా, ఈ ఆవులు పాలు ఇచ్చేటివి.
ఆహా, ఎట్లా ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని రోజులు అవుతుంది నీ మామూలుగా?
ఈ ఈ మూడు ఆవులు ఇని ఐదు రోజులు అయింది.
ఓకే.
గవేమో వారం పది రోజులు మేమే ఉంచుకుంటున్నాం ఐటమ్.
ఆహా, మీరే ఉంచుకుంటున్నారు.
కొన్ని ఉండాలి మనకని మేమే ఉంచుకుంటున్నాం.
మామూలు ఎంత అవుతున్నాయన్నా మిల్క్?
ఈ పూటకి ఏడేడు ఇస్తున్నాయి అన్న. ఇది ఎనిమిది ఎనిమిది ఇస్తుంది, రెండు ఏడేడు ఇస్తున్నాయి.
పూట ఆహా, ఈ రెండు ఏడేడు ఇస్తున్నాయి అంటే అది పూటకు వచ్చేసి ఎనిమిది ఎనిమిది ఇస్తున్నా అని చెప్తున్నారు. ఇంకా పాలు ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది ఇంకా మొన్ననే.
మొన్ననే నేను నాలుగు రోజులు అయింది, ఒక వారం రోజులు దాటితే పాలు వస్తాయి.
ఆహా, ఇంకా వారం పడితే పాలు పడతాయి అని చెప్తున్నారు. ఎంత పది పది వరకు ఇవ్వచ్చు అని అంచనా వేసుకోవచ్చా?
పది పది తొమ్మిది వరకు ఇవ్వచ్చు.
సో పది తొమ్మిది వరకు ఇవ్వచ్చు అంటే మామూలు ప్రైస్ ఎంతలో చెప్తున్నారు మరి ఇవి?
ఇంకా చెప్తాం లక్ష చెప్తాం, తొంభై ఐదు తొంభై వస్తే ఇచ్చేస్తాం.
ఆహా, సో ఏమైనా ఉన్నా కూడా ఫామ్ దగ్గరకు వచ్చి స్వయంగా వచ్చి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు.
ఆవు నచ్చినాకనే రేట్, రేటు అన్ని సన్లు పనులు అన్నీ ఒకే చూపెట్టినాకనే రేటు.
ఆవు నచ్చినాకనే మాట్లాడుకోమని చెప్తున్నారు. ఆహా, ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ రోడ్డుకు పక్కనే ఉంటుంది శ్రీ వెంకటేశ్వర dairyfarm అండి. సో మీరు స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కటి కూడా అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోమని చెప్తున్నారు.